మా నాన్నగారు జన్మించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పటికి మా నాన్నగారి స్థితి ఏమిటి అంటే బాగా త్రాగటం, తను చేసిన కష్టార్జితమంతా ఆ త్రాగుడికి పెట్టించడం, అతనికి ఉన్నటువంటి ఆ చెడులు వాటిలన్నిటిలో తన కష్టార్జితాన్ని పెట్టేసేవాడట. అయితే నాకంటే ముందు ఒక బాబు పుట్టి చనిపోయాడు. అంటే నాకంటే పెద్దవాడు పుట్టి చనిపోయాడు. అప్పుడు అర్థం ఏమిటి? ఇక వారికి వంశోద్ధారకుడే లేడు. ఆరు తరాలుగా చూస్తే ఒక్కళ్ళు మాత్రమే వంశోద్ధారకులు ఉన్నారు. ఈ తరములో, మా నాన్నగారి యొక్క తరములో ఆ ఒక్కడు కూడా చనిపోయాడు. అప్పుడు మా తండ్రి గారికి ఒక ఆలోచన వచ్చింది, అయితే నాకు వంశోద్ధారకుడిక లేడు. మా తల్లి గారు, మా తండ్రి గారు మరి ఆరు తరాల నుండి ఉన్న